సిద్ధార్థ రెడ్డి. నా శత్రువులు ఉన్నారు, నా ఒక్కొక్కరి కాడ వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. నిలబాడి దగ్గర కోటి రెండు కోట్ల రూపాయలు వచ్చాయి. మేము బయటికి పోవాలంటే అప్పు చేయాలి. అయినా కూడా వాళ్ళ అవతల వాళ్ళని ఎదుర్కోగలుగుతామంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చేటటువంటి సపోర్ట్. డబ్బులతోటి ఏం కాదన్నా, అందరు డబ్బులు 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 అనుకుంటా, డబ్బుతో ఏంది కూడా రాదు. ఏం చంద్రబాబు కాడ లేని డబ్బులా? పవన్ కళ్యాణ్ ఒళ్ళు ఇల్లు అన్నీ అమ్ముకున్నాడు, పవన్ కళ్యాణ్ కాడ లేని డబ్బులా? అయినా డబ్బుతో ఏం కాదని నేనే అనుకుంటా అయినా. ఒరే మన కాడ ఏం లేకుండా ఇంత హంగామా చేస్తాను కదా, మన కాడ కూడా కొంచెం డబ్బులు ఉంటే అల్లరి లేపెట్టేవాళ్ళం కదా అని చాలా సార్లు అనుకున్నాను. జీవితంలో నేను కూడా చాలా రోజులు అనుకునేవాడిని. ఏమనుకునేవాడిని అంటే, ఒక మనిషికి కీర్తి ఉంటది, అంటే పేరు పేరు ప్రతిష్టలు వస్తాయి. కొంతమందికి ఉద్యోగంలో బాగా సక్సెస్ ఉంటది, కొంతమందికి వ్యాపారంలో బాగా సక్సెస్ ఉంటది, కొంతమందికి వద్దనే డబ్బు వస్తుంటది. అట్లా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క దాంట్లో రాసి పెట్టినాడు దేవుడు కిస్మత్ అనుకునేటువంటి నేను నేను అట్లనే ఒక వ్యాపారం చేసినా, ముట్టుకోవడం ముట్టుకోవడం భస్మం. అట్లా ఏ వ్యాపారం చేసినా కూడా డబ్బులు రావడం వచ్చి రిటర్న్ లో పోతాయి డబ్బులు. ఒరే నా జీవితంలో దేవుడు రాసినట్టు లేడురా నాకు ఇది పేరు వస్తుంది. సరేలే పేరు వచ్చినాక డబ్బులు సంపాదించుకోవచ్చు ఏమో అనుకున్నా, పేరు వస్తూనే ఉంది కానీ డబ్బు మాత్రం రావడం లేదు. ఒరే నాకు ఏందిరా ఇది, ఏం అర్థం కావడం లేదు, ఏంది పరిస్థితి ఇట్ అయిపోయింది. అప్పులు చూసేమో పెరిగిపోతూనే ఉన్నాయి, దానాలు ధర్మాలకే పోతున్నాయి డబ్బులన్నీ. ఎట్లా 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 అనుకునేటప్పుడు దేవుడే కొన్ని వర్కులు చూపించినాడు. వర్కులు చేసుకున్నా, అప్పులన్నీ కట్టుకున్నా, నన్ను నమ్ముకునే ప్రతి కార్యకర్తను కూడా లీడర్ గా చేసుకునే దానికి డబ్బులు వచ్చినాయి, అన్ని చేసినాను. ఎప్పుడైతే డబ్బులు నాకు వచ్చినాయో ఆ రోజు అనుకున్నా, "ఆ, ఈ గీత కూడా నాకు ఉందిరా. అప్పటి వరకు యాభై లక్షలు అప్పు చేసేటోని ఇప్పుడు పది కోట్లైనా చేసా అప్పు. ఎందుకురా అంటే ఇంకా గీత ఉందని అర్థమైపోయింది కదా. కాబట్టి మంచి చేయడానికి మనసు ఉండాలి తప్ప డబ్బుతో పని లేదు. కాబట్టి ఆ మనసు వాళ్ళకు ఉందని చెప్పి నేను ఇంత దూరం వచ్చి కూడా వాళ్ళకు మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటానన్నా. మాకేమో బెంగళూరులో ఇంత పద్ధతి ఉండే జనం ముందర నిలబెట్టి మాట్లాడమని చెప్పినారు. మళ్ళా మీరు ఒకసారి ఉదయగిరికి పిలిపిస్తే ఆడ నేను మాట్లాడతాంటా ఆడ నేను మైకు బట్టి మాట్లాడతాంట, కింద మా వాళ్ళు ఆడాడు ఒకరు క్వార్టర్ వేసి జై జగన్ అంటారు. మళ్ళా ఆ జనం ముందర మాట్లాడితే మాకు కొంచెం ఉత్సాహం ఊపుంటది కాబట్టి మళ్ళా ఆడ ఒకసారి కలుస్తాం. ఇప్పటికే మీరు కూడా రెండు మూడు సార్లు ఆహ్వానించినా కూడా రాలేకపోయినందుకు క్షమించాల్సిందిగా కోరుకుంటూ, మీ కుటుంబం వరకు అర్ధరాత్రి పిలిచిన మా అన్న చెప్పినాడు, జగన్ సార్ కోసం ఈ పదహైదు రోజులు సమయం కేటాయించి పనిచేయాలా అని. జగన్ సార్ కోసం కానీ మీకోసం కానీ సమయం కేటాయించేది కాదు, ప్రాణం కేటాయించైనా కూడా పనిచేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినారు ఇంతమంది, ఇంత శ్రద్ధగా ఇంత ప్రేమగా మీ సమయాన్ని కేటాయించి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎల్లప్పుడూ మీ ప్రేమ ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానా. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.